అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈ ఛానల్లో ఫస్ట్ టైం నేను ఒక పాడ్కాస్ట్ పెడుతున్నాను. ఈ పాడ్కాస్ట్ అన్న పదం నేను ఫస్ట్ టైం విన్నప్పుడు నాకు తెలిసిన దాని అర్థం ఏంటంటే, ఆన్లైన్లో అంటే ఇంటర్నెట్లో కొన్ని ఆడియో ఫైల్స్ ఉంటాయి, మనకి తీరుకున్నప్పుడు వాటిని వినొచ్చు అనమాట. కానీ ఈ మధ్య అబ్జర్వ్ చేస్తుంటే ఈ పాడ్కాస్ట్లు అనేవి వీడియో రూపంలో కూడా వస్తున్నాయి. సరే అండి, ఏది ఏమైనా సరే నా పాడ్కాస్ట్ మాత్రం ఆడియో రూపంలోనే ఉంటుంది. దానివల్ల మీకు ప్రత్యేకించి చూడాల్సిన అవసరం ఉండదు. అలాగే మీకు కనిపించాలి కాబట్టి నేను ఎంతో కొంత తయారవ్వాల్సిన ఇబ్బంది కూడా నాకు ఉండదు. మీ ఇంట్లో పని చేసుకుంటూ బాగా అలసట ఫీల్ అవుతున్న టైంలో వినుకుంటూ పని చేసుకోవచ్చు. అలాగే ఒకవేళ డ్రైవింగ్లో ఉన్నారనుకోండి, ఎక్కడైనా ట్రాఫిక్లో ఇరుక్కుపోయారనుకోండి, ఆ సమయంలో కూడా వింటూ వెళ్ళొచ్చు. ఎక్కువగా మాట్లాడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. స్వతహాగా నేను మితభాషనండి, ఎక్కువగా అసలు ఎవరితో మాట్లాడను. బయటికి వెళ్ళి రోజంతట్లో మాట్లాడే సందర్భమే రాదు నాకు. పొద్దున ఇంట్లో వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఒక్కదాన్నే ఉంటాను. ఎలాగో అసలు ఫోన్ని వాడను, ఎవరితో ఎక్కువగా మాట్లాడను కాబట్టి ఎప్పుడు రోజంతా మౌనమే అండి. నోటితో అయితే మాట్లాడను కానీ మనసు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటుంది కదండి మనతో. నాకు అలా చాలా ర్యాండమ్ థాట్స్ వస్తూ ఉంటాయండి. అలా ఆలోచనలు వచ్చినప్పుడు నాకు వెంటనే వాటిని ఎవరితోనైనా షేర్ చేసుకోవాలనిపిస్తుంది. అలాంటప్పుడు నేను ఏం చేస్తా అంటే, నాకు తెలుగు వెబ్సైట్ మాటామంతి.com అని ఒక వెబ్సైట్ ఉందండి. అప్పుడప్పుడు దాంట్లో రాస్తూ ఉండేదాన్ని. లేదంటే నా పక్కన అప్పటికప్పుడు ఏదైనా బుక్ పెన్ను ఉంటే రాసేస్తానండి దాంట్లో. రాసేయగానే నాకు ఎవరితో చెప్పేసిన ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. అలా అలవాటైంది. అలాగే నేను కొన్ని పోస్టులు నా వెబ్సైట్లో రాసినప్పుడు నాకు మీరు ఇట్లా రాసినప్పుడు అందరికీ చదివే అంత టైం ఉండకపోవచ్చు, మీకు వీలైతే పాడ్కాస్ట్ లాగా పెడితే మేము చక్కగా వింటామండి అని కొంతమంది సూచన ఇచ్చారనమాట. అప్పటి నుంచి చేద్దాం అనుకుంటున్నాను, ఇట్లా వాయిదా వేస్తూ వచ్చాను. సరే ఇప్పుడు ఎందుకో చేయాలనిపించిందండి, అందుకే ఇలా మొట్టమొదటి పాడ్కాస్ట్ చేస్తున్నాను. నా ఈ ఫస్ట్ పాడ్కాస్ట్లో టాపిక్ వచ్చేసి వేసవి అండి. అంటే వేసవి కాలం గురించి మాట్లాడాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఎండాకాలం ప్రారంభంలో ఉన్నాం కదండి, అందుకే సందర్భానుసారంగా నేను ఈ టాపిక్ని తీసుకున్నాను. మనకి 3 కాలాలు 6 ఋతువులు ఉన్నాయి కదండి. ప్రతి కాలం బాగుంటుందండి, అన్ని ఋతువులు అద్భుతంగా ఉంటాయి. వర్షాకాలం చాలా బాగుంటుంది, చలికాలం చాలా చాలా బాగుంటుంది, ఎండాకాలం కూడా బాగుంటుంది. అలాగే వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, హేమంత ఋతువు, శిశిర శరద్ ఋతువులు అన్నీ అత్యద్భుతంగా ఉంటాయండి. కాకపోతే ఎండాకాలం వచ్చేసరికి అందరికీ భయమేస్తుందండి. అమ్మో ఎండలు స్టార్ట్ అయిపోయినాయి, ఇంకెంత వేడిగా ఉంటుందో ఏంటో అని ప్రతి ఒక్కళ్ళం భయపడతాము. అట్ the same time ఎండాకాలం బాగా ఎంజాయ్ చేస్తామండి. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో చైల్డ్హుడ్ సమ్మర్ అనేది మనకి జీవితాంతం మోసుకెళ్ళే అన్ని జ్ఞాపకాలను ఇస్తుందండి. భూమి ఆవిర్భవించిన తర్వాత మనిషి పుట్టడానికి కొన్ని కోట్ల సంవత్సరాలు పట్టిందండి. మనిషి పుట్టిన తర్వాత మళ్ళీ మానవ నాగరికత ఏర్పడటానికి కొన్ని వేల వేల సంవత్సరాలు పట్టింది. అలా మానవ నాగరికత మొదలైన దగ్గర నుంచి ఇప్పటి వరకు, ఈ రోజు వరకు అనేక పరిణామ దశలు దాటుకొని ఇక్కడ దాకా వచ్చాం మనం. ఇప్పుడు ఒక పరిణామ దశ అనేది స్తబ్దుగా, మెల్లగా, స్లోగా ఉంటుంది అనమాట. సడన్గా ఏదో ఒక చిన్న వస్తువు కనిపెట్టడమో, విషయం కనిపెట్టడమో, సిద్ధాంతం నిరూపించబడటం జరిగినప్పుడు ఒక చిన్న మార్పు వస్తుంది ఆ నాగరికతలో. మళ్ళీ కొన్ని రోజుల పాటు స్తబ్దుగా అలా నడుస్తూ ఉంటుంది. అంటే మీరు గమనిస్తే 2000 సంవత్సరం ముందు, అంటే 90వ దశకం, 80 అంతకు ముందు ఉండే వాళ్ళ లైఫ్ ఎలా ఉండేదంటే ఒక మూస ధోరణిలో ఉండేదన్నమాట. ఎటువంటి హడావిడి లైఫ్ ఉండేది కాదు, ఒకే రకమైన జీవితము, నెమ్మదిగా ఉండేది. ఏదైనా ఒక చిన్న కొత్త విషయం కానీ కొత్త వస్తువు కానీ వచ్చినా సరే దాన్ని క్విక్గా అడాప్ట్ చేసుకునేవాళ్ళు కాదు, వాళ్ళ లైఫ్లోకి తీసుకునేవాళ్ళు కాదు. మెల్లగా ఆలోచించి నెమ్మదిగా వాళ్ళ లైఫ్లోకి దాన్ని ఆహ్వానించేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా లేదండి. ఎప్పుడైతే 2000 ఇయర్లో ఇంటర్నెట్ అనేది ఎక్కువ మందికి అందుబాటులోకి వచ్చిందో, అంటే ఇంటర్నెట్ అంతకుముందు కూడా ఉంది, లేదని కాదు, 2000 సంవత్సరం నాటికి చాలా మందికి అందుబాటులోకి వచ్చింది. తర్వాత కంప్యూటర్స్ అందుబాటులోకి వచ్చినాయి. ఆ తర్వాత 2002-3 ఆ టైంకి సెల్ ఫోన్లు అనేవి కూడా చాలా మందికి అందుబాటులోకి వచ్చినాయి. సెల్ ఫోను, ఇంటర్నెట్ లేని వ్యక్తి అంటూ లేడండి, దాదాపు అందరికీ ఉంటున్నాయి అవి. ఎప్పుడైతే వీటి వాడకం పెరిగిందో ప్రపంచీకరణ అనేది విస్తృతం అయిపోయింది. దీనివల్ల ఏమైందంటే దేశాలకి మధ్య దూరం తగ్గిపోయి, మనుషుల మధ్య దూరం తగ్గిపోయి, ఒకళ్ళ యొక్క అలవాట్లు ఒకళ్ళు మనం అడాప్ట్ చేసుకోవటం మొదలవటం వల్ల ఏమైందంటే అన్నీ మారిపోయినాయండి. టెక్నాలజీ విపరీతంగా పెరిగిపోతుంది. అంటే ఉదాహరణకి నేను ఇవాళ మార్నింగ్ ఒక వస్తువు కొని ఇది లేటెస్ట్ టెక్నాలజీ అని చెప్పడానికి లేదండి, ఎందుకంటే సాయంత్రం కల్లా దానికి మించింది ఇంకోటి వస్తుంది కాబట్టి. ఇలా ఒక ర్యాపిడ్గా చాలా వేగంగా పెరిగి మారిపోతుంది అనమాట. ఈ పరిణామం అనేది జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మనము మనిషి యొక్క జీవనశైలిలో చాలా మార్పులు వచ్చినాయి. అలాగే వ్యవహార శైలి చాలా మారిపోయింది, భాష మారిపోయింది, అలాగే ఆహారం మారిపోయింది, ఆహార్యం మారిపోయింది. ఇలా ఎన్నో విషయాల్లో ఎన్నో రకాల మార్పులు వచ్చినాయండి. ఇవాళ ఉన్నట్టు రేపు మనిషి అనేవాడు ఉండడు, అట్లా అయిపోయింది లైఫ్. చాలా జీవితాలంతా హడావిడి జీవితాలు. చిన్నప్పుడు ఒక రోజు గడవాలంటే సంవత్సరంలాగా అనిపించేది, అదే ఇప్పుడు ఒక రోజు ఒక నిమిషంలాగా గడిచిపోతుందండి. అది మీరు ఎవరైనా గమనించారో లేదో, మీకు కూడా అలా అనిపిస్తే మాత్రం నాకు ఖచ్చితంగా చెప్పండి. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాను అంటే 2000 సంవత్సరం ముందు అంటే 90, 80 దశకాల్లో ఉండేవాళ్ళు, అంతకు ముందు ఉండేవాళ్ళ వేసవి కాలాలు ఒకలాగా ఉండేయండి. వాళ్ళకి వాళ్ళ లైఫ్ మొత్తం గుర్తుపెట్టుకునే అన్ని బ్యూటిఫుల్ మెమరీస్ని ఇచ్చేవి ఆ సమ్మర్ అనేది. కానీ ఇప్పుడు పిల్లలు సమ్మర్ చూస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇది తప్పని అనకూడదు, ఎప్పుడైనా సరే కొత్తని ఆహ్వానించాలి, మనం పాతని గౌరవించాలి. ఇప్పుడు ఈ ఫేజ్ని కూడా ఆస్వాదించాలండి. ఇప్పుడు సమ్మర్ ఇవ్వగానే పిల్లల్ని ఊరికి పంపించాలంటే వాళ్ళతో పాటు ఎవరో ఒక పేరెంట్, అమ్మ కానీ నాన్నగాని ఎవరో ఒకళ్ళు ఉండాలి. కానీ ఇద్దరు పేరెంట్స్ పాపం ఇప్పుడు ఉద్యోగాలు చేయడం తప్పనిసరి, వాళ్ళు వెళ్ళలేరు పిల్లలతో పాటు వెళ్ళలేరు కాబట్టి పిల్లల్ని తమతో పాటే ఉంచుకోవాలి. ఉంచినప్పుడు వాళ్ళని మేనేజ్ చేయాలంటే ఏం చేయాలి? సమ్మర్ క్యాంప్లో వేస్తారు. సమ్మర్ క్యాంప్లో వాళ్ళకి ఏం నేర్పిస్తారండి? ఈత నేర్పిస్తారు, డ్రాయింగ్ కానీ ఇది లేకపోతే డ్యాన్స్, ఇలాంటివి ఏయో మంచి మంచివి నేర్పిస్తారు. అది కూడా మంచిదే అండి. కాకపోతే వాళ్ళు ఇంతకుముందు జనరేషన్స్ వాళ్ళు అనుభవించిన బ్యూటిఫుల్ మెమరీస్ వాళ్ళకి లేవే అని ఒక చిన్న బాధ అనమాట. అది తప్ప ఇంకేం లేదు. అంతా అని చెప్పలేం కానీ కొంతవరకు మనం ప్రమేయం లేకుండానే మనం కూడా కాలంతో పాటు మారిపోతూ ఉంటామండి. అది మన చేతుల్లో లేదు. కానీ ఎంత మారినా ఎలా మారినా మనందరి లైఫ్లో ఎప్పటికీ మారింది ఏదన్నా ఉందంటే అది మన జ్ఞాపకాలే అండి. అలాంటి జ్ఞాపకాలనే వాళ్ళని మీతో షేర్ చేసుకోబోతున్నాను. అసలు చిన్నప్పుడు సమ్మర్స్ ఎంత బాగుండేవండి. ఆ సమ్మర్ హాలిడేస్ ఇవ్వకన్నా ముందే మనకి ఒక నెల ముందు నుంచి ఒంటిపూట బళ్ళు ఉండేవి, అంటే హాఫ్ డే స్కూల్స్ ఉండేవి. మామూలు టైం కన్నా కూడా కొద్దిగా ముందుగా ఎర్లీగా స్టార్ట్ చేసి తొందరగా వదిలిపెట్టేసేవాళ్ళు. ఇంటికి వచ్చిన తర్వాత అన్నం తినేసి కొంచెంసేపు పడుకొని లేచి చివరి పరీక్షలకి కొంచెం ప్రిపేర్ అవ్వాలి. ఎలాగోలా ప్రిపేర్ అయిపోయి ఎగ్జామ్స్ రాసేసిన తర్వాత ఇంకా హాలిడేస్ సెలవులు ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఎక్కడికి వెళ్ళాలి, అసలు ఎవరింటికి వెళ్ళాలి, ఎన్ని రోజులు ఉండాలి, ఇలా అన్ని ప్రణాళిక చేసుకోవటం. ప్రణాళిక చేసుకున్న తర్వాత దానికోసం సిద్ధం చేసుకొని ఇంకా ఊరు వెళ్ళటం. ఇప్పుడంటే పెద్దగా అయిపోయాక ఏ సీజన్ అయినా ఒకలానే అనిపిస్తుంది, కానీ చిన్నప్పుడు మన సమ్మర్స్ అసలు ఎంత బాగుండేవండి. సమ్మర్ అనగానే ఏ అమ్మమ్మ గారి ఊరికో, నానమ్మ వాళ్ళ ఊరో, పిన్ని గారి ఊరనో, అత్త వాళ్ళ మేనత్త ఊరనో ఎక్కడికో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళం కదండి మనం. ఎంత బాగుండేది ఆ డేస్. వేసవికాలంలో మా అమ్మమ్మ గారు ఊరు వెళ్ళినప్పుడు ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరం పోగయ్యేవాళ్ళం. ముఖ్యంగా ఆడపిల్లలందరం దగ్గర పోగయ్యి ఖచ్చితంగా సమ్మర్ అయిపోయేలోపు గోరింటాకు పెట్టుకోవాలి, పూల జడేసుకోవాలి. అప్పట్లో అండి అందరిళ్లల్లో చక్కగా పూల చెట్లు ఉండేవి. ముద్ద మందారం, ఒంట్రెక్క మందారం, కనకాంబరాలు, మల్లెపూలు, గులాబీలు, తీగమల్లి, సన్నజాజి, విరజాజి, బంతిపూలు, చామంతి, అందరిళ్లల్లో అన్ని రకాల పూల చెట్లు ఉండేవండి దాదాపుగా. కానీ మనం ఈ పూల జడ వేసుకోవాలనుకుంటే మరి ఒకళ్ళ ఇంట్లో ఉన్న మల్లెపూలు సరిపోవు కదా. అందుకేం చేసేవాళ్ళం అంటే ఇవాళ ఒకళ్ళు వేసుకోవాలనుకోండి పూల జడ, అందరిలో ఉన్న మల్లెపూలు కోసుకొచ్చి ఆ ఒకళ్ళకి ఇవ్వాలన్నమాట. ఆ పూల జడ కూడా మళ్ళీ మనమే కుట్టుకోవాలి. అప్పుడు నోట్బుక్స్ అయిపోయినాయి ఉంటాయి కదండి, ఆ నోట్బుక్ పైన హార్డ్ అట్ట ఉంటుంది కదా, ఆ అట్టని ఈ కంపాస్ వృత్తలేఖని ఉంటుంది కదా, దాంతో రౌండ్ కట్ చేసేవాళ్ళం. కట్ చేసిన తర్వాత మళ్ళీ జడ ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు అట్ట ముక్కల్ని సన్నగా కట్ చేసేసి వాటిని కలిపి కుట్టేవాళ్ళం. తర్వాత కట్ చేసిన పైన రౌండ్కి ఈ మిగిలినంతా కలిపి కుట్టేవాళ్ళం అనమాట. తర్వాత మల్లెపూల్ని ఆ రౌండ్కి బయట నుంచి కుట్టుకుంటూ కుట్టుకుంటూ మధ్యలోకి వచ్చి, మధ్యలోకి రాగానే కొంచెం ఒక రూపాయి బిళ్ళంత గ్యాప్ వదిలేసి అక్కడ గులాబీ పువ్వు పెట్టేవాళ్ళం. తర్వాత మళ్ళీ కింద అట్టకు కూడా అన్ని పూలు కుట్టుకుంటూ వచ్చేవాళ్ళం. పూల జడ కుట్టిన తర్వాత దాన్ని మళ్ళీ జడకేసి కుట్టుకోవాలి కదా, అది పెద్దవాళ్ళు ఎవరో ఒకరు హెల్ప్ చేసేవాళ్ళు. తల స్నానం చేసి తల శుభ్రంగా ఆరిన తర్వాత జడేసుకొని చివరి దాకా అల్లుకొని కింద జడ కొప్పులు పెట్టుకొని దానికి ఈ పూల జడ కలిపి కుట్టేవాళ్ళు. ఇప్పట్లో అండి ఇప్పట్లాగా చిన్న చిన్న జుట్లు ఎవ్వరికి ఉండేవి కావు, అందరి పెద్ద పెద్ద జడలు ఉండేవి. నాది కూడా చాలా పెద్ద జుట్టు ఉండేది. చక్కగా పూల జడని ఆ జడకేసి కుట్టేటప్పుడు మాత్రం విపరీతంగా తలనొప్పి వచ్చేదండి, జుట్టు అంతా పీకిపోతూ ఉంటుంది. అంత కష్టపడి ఆ పూల జడ తయారు చేసుకున్నాం కదా, మరి కనీసం 2 రోజులన్నా ఉంచుకోవాలి కదా. మొత్తం 2-3 రోజులు ఉంచుకునేవాళ్ళం అండి. అంటే పూల జడ ఎండిపోయే వరకు ఉంచేవాళ్ళం. ఇక 2-3 రోజులు విపరీతంగా తలనొప్పి.
పడుకోవాలంటే ఒకవైపు తిరిగే పడుకోవాలి, ఎందుకంటే ఇటు తిరిగి వెలుకలా పడుకుంటే జడ పాడైపోతుంది కదా, అదొక బాధ. స్నానం చేసేటప్పుడు కూడా దాన్ని ఎవరో ఒకరు పట్టుకోవాలి, ఎందుకంటే తడిచిపోకూడదు కదా, ఇలా అన్నమాట. మొత్తానికి 2-3 రోజులు ఉంచుకున్నాక అది ఎండిపోయాక అప్పుడు దాన్ని తీసేసేవాళ్ళు అనమాట, కట్ చేసి. తీసేయగానే తల మీద నుంచి ఏదో పెద్ద భారం తీసేసినట్టు ఎంతో ప్రశాంతంగా అనిపించేదండి. ఇంత పెద్దగా అయిపోయాక తలుచుకుంటే అసలు ఎందుకు వేసుకునేవాళ్ళం ఆ పూల జడ, ఎంత పిచ్చి పట్టినట్టు ఖచ్చితంగా వేసుకోవాలని పంతం బట్టి వేసుకునేవాళ్ళం. అది మళ్ళీ ఏమన్నా వేసుకున్న తర్వాత నుంచి ఏమన్నా కొంచెం అన్నా మనకు కనపడుతుందా అంటే ఆ జడ మనకు కనపడదు, ఎవరో వేరే వాళ్ళకి కనిపిస్తుంది. ఎందుకు అసలు ఏం ఆనందమో ఏంటో అర్థమయ్యేది కాదండి. అలాగే గోరింటాకు కూడా కోసుకొచ్చుకునే వాళ్ళం పిల్లలమే. కోసుకొచ్చుకున్న తర్వాత పెద్దవాళ్ళు మళ్ళీ రుబ్బి ఇవ్వాలి దాన్ని. రుబ్బిన తర్వాత పెట్టే వరకు గోల. ఆ పెట్టేటప్పుడు కూడా మళ్ళీ దాన్ని డిజైన్ కావాలని అడగటం, ఆ డిజైన్ కోసం ఏదో బంతాకు తీసుకొచ్చి పెట్టడం, ఆ డిజైన్ వస్తుంది. ఇంకా మళ్ళీ పెట్టిన దగ్గర నుంచి అప్పుడు దాకా రాని దురదలన్నీ గోరింటాకు పెట్టినప్పుడే వస్తాయి మళ్ళీ. గోకమని ఎవరో ఒకరిని అడిగితే వాళ్ళేమో విసుక్కుంటూ ఉంటారు. కానీ గోరింటాకు పెట్టినప్పుడు మనం అన్నం తినలేం కదండి, ఎవరో ఒకళ్ళు వచ్చి చక్కగా వేడి వేడి అన్నంలో నెయ్యి కానీ వెన్న కానీ వేసి పొడి మిరపకాయ పచ్చడి, కొత్తగా పెట్టిన మామిడికాయ పచ్చడి కలిపి పెడుతుంటే ఎంత బాగుంటుందండి అసలు. ఆ తర్వాత గోరింటాకు మనం కడిగేసుకున్న తర్వాత ఫస్ట్ అసలు ఎవరిది బాగా పండిందో అని చెప్పి పోటీ అనమాట. మళ్ళీ మళ్ళీ ఎర్రగా పండితే మంచి మొగుడు వస్తాడని చెప్పి ఏదో అలాంటివి కూడా ఉండే జోక్స్ మళ్ళీ. తర్వాత గోరింటాకుతో కడిగేసుకున్నాక సాయంత్రం అన్నం తింటాం కదండి, అప్పుడు ఆ గోరింటాకు స్మెల్లోను ఆ అన్నం కలిపి ఆ రెండు కలిసి ఇంకో డిఫరెంట్ టేస్ట్ వచ్చేదండి. నాకు భలే అనిపించేది అసలు అది. అదొక బ్యూటిఫుల్ మెమరీ అండి. ఇంకా అది అలా ఉంటే ఇక తర్వాత ఆటలండి. అసలు ఎన్ని రకాల ఆటలు ఆడుకునేవాళ్ళం అండి మనం చిన్నప్పుడు. ఇప్పుడంటే కనీసం పట్టుమని ఒక 10 నిమిషాలు కూడా మనం ఎండలో ఉండలేం. కానీ చిన్నప్పుడు అసలు ఎంతసేపు ఎండలో ఉండి ఆడుకునేవాళ్ళం అండి. మండు వేసవిలో ఎర్రటి ఎండలో మిట్ట మధ్యాహ్నం వరకు ఆడుకునేవాళ్ళం. మన పెద్దవాళ్ళు మనం అరిచి తిట్టుకుంటూ పిలిస్తే కానీ వెళ్ళేవాళ్ళం కాదు. కొన్ని సందర్భాల్లో అయితే వాళ్ళు కర్ర పెట్టి కొట్టుకుంటూ తీసుకెళ్ళినా కూడా లోపలికి వెళ్ళేవాళ్ళం కాదు. అంత పిచ్చి పడినట్టు ఆడుకునేవాళ్ళం. మామూలుగా స్కూల్కి వెళ్ళేటప్పుడు త్వరగా లెగమంటే లెగం, కానీ సమ్మర్లో అయితే తొందరగా లెగిస్తే ఆడుకోవచ్చు కదా, డే ఎక్కడ వేస్ట్ అయిపోద్ది అని చెప్పేసి త్వరగా లెగవటం, త్వరగా బ్రష్ చేసేసుకుని టిఫిన్ చేసేసి స్నానం చేసి ఇంకా ఆటలు కానీ బయటకు పరిగెత్తటం. ఎన్ని ఆటలు ఉండేయండి అసలు. తొక్కుడు బిళ్ళ ఆడేవాళ్ళమా. తర్వాత అవుటించుకునే ఆట, అంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకోవాలి, కుంటుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి పట్టుకునే ఆట కూడా ఉంటుంది. తర్వాత ఆడే మధ్యలో కొంచెం అలసిపోతే ట్యాంబ్లీస్ అనేవాళ్ళం. ట్యాంబ్లీస్ అనే మాటకి అప్పుడు అసలు ఏదో ఉట్టిగా అందరూ అంటున్నారు కాబట్టి అనేవాళ్ళం. పెద్దగా అయ్యాక ఆలోచిస్తే అది టైం ప్లీజ్ అని ఎవరో చెప్పారండి నాకు. అప్పటి నుంచి టైం ప్లీజ్కి వచ్చిన తిప్పలా ఇదన్నీ అని అనుకున్నాం అనమాట. ఆలోచిస్తే చాలా నవ్వు వచ్చేది.
తర్వాత ఇంకా నాలుగు రాళ్ళ ఆట, పిచ్చి బంతి ఆట, ఏడు పెంకులాట, తర్వాత మా తాత ఉత్తరం ఎక్కడో పోయింది అనేది, తర్వాత ఉప్పుల కుప్ప వయ్యారి బామ్మ ఇది ఆడేవాళ్ళము, గోళీలాట, తర్వాత కర్రబిళ్ళ, ఇలాంటివన్నీ ఆడేవాళ్ళం. అలా ఆడి ఆడి అలసిపోయి ఇంటికి వెళ్ళి మధ్యాహ్నం భోంచేసిన తర్వాత అస్సలు బయట రానిచ్చేవాళ్ళు కాదు. ఖచ్చితంగా పడుకోవాల్సిందే ఒక గంట అని చెప్పేవాళ్ళు. ఇష్టం ఉన్నా లేకపోయినా కాసేపు ఒక గంట పడుకొని లేచిన తర్వాత మళ్ళీ ఆడుకోవాలనిపిస్తుంది కదా, కానీ నీళ్ళలో ఉండి ఆడుకోని ఆటలు ఆడిపించేవాళ్ళు అనమాట. అప్పుడు నీళ్ళలో కూర్చున్న ఆటలు ఏముండేవి? అచ్చంగిల్లాలు, చింతపిక్కలాట, అష్టాచమ్మ, దాడి, వైకుంఠపాళి, సీతారాముడు ఆట. ఇవి కాకుండా గురుగులాట అండి. చక్కగా గురుగులు ఉండేవి మనకి, కిచెన్ సెట్ లాంటి గురుగులు ఉండేవి. ఆ కిచెన్ సెట్ గురుగులతో వంటలు చేయటం, అలాంటి ఆటలన్నీ ఆడేవాళ్ళం అండి సాయంత్రం వరకు. ఇంకా సాయంత్రం 6:30 7 టైం కల్లా మళ్ళీ భోజనానికి పిలిస్తే తిని పడుకునేవాళ్ళం. ఇలా ఉండేది సమ్మరు. ఇంకా ఈ ఆటలు, పాటలు, పూల జడలు, గోరింటాకులే కాదండి, ఇంకా బ్యూటిఫుల్ మెమరీస్ ఉన్నాయి. అది అందరి ఇళ్ళల్లో మనకు సమ్మర్లో మామిడికాయ పచ్చడి తప్పకుండా పట్టుకుంటాము, అదొకటి. ఇంకా ఒడియాలు, ఊరు మిరపకాయలు, కొన్ని ప్రాంతాల్లో చల్ల మిరపకాయలు కూడా అంటారండి. అవి అందరు తయారు చేసుకునేవాళ్ళు. అవి చేసేటప్పుడు మనము పెద్దవాళ్ళకి ఖచ్చితంగా హెల్ప్ చేసేవాళ్ళం. కొన్నేమో వాళ్ళు వద్దన్నా సరే వేలు పెట్టి అనవసరం తిట్టించుకునే వాళ్ళము. కొన్నేమో మంచిగా మన హెల్ప్ కూడా తీసుకునేవాళ్ళు. అలా ఉడియాలు తయారు చేసేటప్పుడు పిండి రుబ్బడానికి హెల్ప్ చేసేవాళ్ళం అండి. మినపొడియాల కోసం పిండిని తోస్తూ ఉండాలి కదా రుబ్బేటప్పుడు, ఆ తోయడానికి హెల్ప్ చేయటం, లేకపోతే కొంతసేపు రుబ్బటం. అప్పట్లో అందరిలో నులక మంచాలు, నవార మంచం, మడత మంచాలు ఉండేవి కదండి. అవన్నీ బయట వేసేవాళ్ళు. ఒక్కొక్కళ్ళ ఇంట్లో చాలా ఉండేవి. ఆ 4-5 మంచాలు వరుసగా వేసిన తర్వాత వాటి మీద పాత చీరని కానీ లుంగిని కానీ తడిపి పరిచేవాళ్ళు. ఆ పరిచిన దాని మీద ఈ పిండి ఒడియాలలాగా పెట్టేవాళ్ళం అనమాట. పెద్దవాళ్ళు పిల్లలు అందరం కలిసి కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఒడియాలు పెట్టేవాళ్ళం. అవి సాయంత్రం ఎండే వరకు మళ్ళీ వాటికి కాపలా కాయమని చెప్పేవాళ్ళండి వంతుల వారీగా. చచ్చినట్టు అక్కడ కూర్చొని కాపలాగా కర్ర పట్టుకొని కూర్చోవాలి. కాకులు రాగానే తోలాలన్నమాట. మళ్ళీ సాయంత్రం ఎండిన తర్వాత ఆ వడియాలని ఒలిచేవాళ్ళం. ఇలా ఉండేది. ఇంకా చల్ల మిరపకాయలు అనుకోండి, మిరపకాయలకి ఘాటు పెట్టి ఇవ్వటం, ఇలా రకరకాలుగా హెల్ప్ చేసేవాళ్ళం. అదే మామిడికాయ పచ్చడప్పుడు అనుకోండి, అది పెద్దవాళ్ళు చేయబెట్టనిచ్చేవాళ్ళు కాదు, పక్కన కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళం కదా. ఆ పచ్చడంతా జాడీలోకి మార్చిన తర్వాత కలిపిన బేసిన్ ఉంటుంది కదా, దాంట్లో అన్నం వేసి కలిపి అందరి పిల్లలందరికీ ముద్దలు పెట్టేవాళ్ళు. ఇంకా వేసవికాలం వస్తుందంటేనే పిల్లలందరి ఇళ్లలో ఉంటారు కాబట్టి పెద్దవాళ్ళందరూ వాళ్ళ కోసం ఖచ్చితంగా తినుబండారాలు అనేవి అందరికీ, అంటే స్నాక్స్ అండి, అందరి ఇళ్లలో అందుబాటులో ఉంచేవాళ్ళు. ఎవరి పిల్లలు ఎవరింటికి వెళ్ళినా సరే అందరికీ అందరు పెట్టేవాళ్ళు అండి. చాలా బాగా చూసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా చూసుకుంటారు, కాదని కాదు, అప్పుడు కూడా అందరూ పెట్టేవాళ్ళు. అవి కాకుండా ఇంకా మనకి మామిడి పళ్ళు ఉంటాయి కదండి, మామిడికాయలు తీసుకొచ్చి వడిగడ్డలో మగ్గబెట్టేవాళ్ళు. మగ్గిన తర్వాత ఒక్కొక్క పండు తీసుకొని తింటాం అన్నమాట. బంగినపల్లి, తర్వాత రసాలు ఇవన్నీ చక్కగా తినేవాళ్ళం కూర్చొని పిల్లలందరం. ఇంకా ఈ సీజన్లో ముఖ్యంగా చాలా అందరికీ ఇష్టమైంది ఏంటంటే తాటి ముంజలండి. ఇప్పుడంటే ఇక్కడ గతి లేక తప్పక ముదిరిపోయినవి తీసుకుంటాం, కానీ అక్కడ ఊర్లల్లో పల్లెటూర్లలో దాదాపు అందరి చేలల్లో గట్ల మీద తాటి చెట్లు ఉంటాయండి. ఎవరి చేలల్లో వాళ్ళకు ఉంటాయి. మా మామయ్య చిన్నప్పుడు మాకు తాటి గెలలు దింపి అక్కడికక్కడే చేలోనే తాటికాయలు కొట్టించేవాళ్ళండి. చక్కగా లేత అనమాట. మేము బొటన వేలుతో తీసి నోట్లో వేసేసుకునేవాళ్ళం. ఎంత బాగుండేదంటే అసలు. అండ్ అవి కూడా ఒక అద్భుతమైన జ్ఞాపకం అండి. తినేసిన తాటికాయలు ఉంటాయి కదండి, వాటిని రెండింటిని కలిపి మధ్యలో కర్ర అడ్డంగా గుచ్చేవాళ్ళం. ఆ అడ్డంగా గుచ్చిన కర్రకి తాటాకుని ఫోల్డ్ చేసి కట్టి దాన్ని లాక్కుంటూ అదొక చక్రాల బండిలాగా ఆడుకునేవాళ్ళం అనమాట. తర్వాత ఇంకా ఈతకాయలు, అంటే రోడ్డు మీద వెళ్తుంటే పక్కన దారిలో అంతా ఈత చెట్లు ఉంటాయి అన్నమాట. కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు ఆ ఈతకాయలు తీసుకొచ్చేసి ఇంట్లో గడ్డి వాములో పెట్టేసుకుంటే అవి కొంచెం పండుతాయి. ఆ పండినాక తీసుకొని ఈతకాయలు తింటాం. ఇప్పట్లాగా అప్పుడు ఇళ్లల్లో ఎక్కడ పడితే అక్కడ ఫ్యాన్లు, ఏసీలు అలాంటివి ఏమి ఉండేవి కాదు కదండి. ఇంకా వేసవికాలం వచ్చిందంటే వేడిని భరించాల్సిందే. పెంకుటిళ్ళలో కొంతవరకు చల్లగా ఉండేదండి, అయినా సరే వేడి వేడే. మనము అప్పుడు అందరి ఇళ్ళలో చక్కగా విసనకర్రలు ఉండేవి, తాటాకు విసనకర్రలు ఉండేవి. చక్కగా విసురుకునే వాళ్ళం. కాసేపటికి చేయి నొప్పి వచ్చేది. పక్కన ఉన్న వాళ్ళని కొంచెం విసురుతావా అని అడగటం, వాళ్ళు కూడా కాసేపు విసిరిన తర్వాత వాళ్ళకి కూడా చేయి నొప్పి వస్తుంది కదా. మధ్యాహ్నం నిద్రపోయి లేచిన తర్వాత మా అమ్మమ్మ అయితే నాకు ప్రతిరోజు పుల్ల ఐస్ కొని ఇచ్చేది. అప్పట్లో ఫ్రిడ్జ్లో అవి ఏమి ఉండేవి కావు కదండి. ఆ ఇంటి ముందు నుంచి ఐస్ ఫ్రూట్ అబ్బాయి వెళ్తుంటే, బాబు ఇదిగో అయ్యా రాగయ్యా మా అమ్మాయి కాస్త ఐస్ ఫ్రూట్ ఇచ్చెళ్ళయ్యా అని చెప్పేది మా అమ్మమ్మ. పాల ఐస్ అనమాట. ఆ పాల ఐస్కి చివర కొంచెం సేమియా కొంచెం కొబ్బరి ఉంటుందండి. దాన్ని కొని మా అమ్మమ్మ గ్లాస్లో పెట్టి నాకు ఇచ్చేది. ఎందుకంటే అది కారిపోతూ ఉంటుంది కదా అని చెప్పి గ్లాస్లో పెట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. అదొకటి. ఇంక ఇంటి ముందు నుంచి పీస్ మిఠాయి, మరమరాలు ఉండలు ఇవన్నీ కూడా కొనిచ్చేవాళ్ళు. ఇంక ఇది కాకుండా ఇంటి ముందు నుంచి గోలీ సోడా వాళ్ళు కూడా వెళ్ళేవాళ్ళండి. అది కూడా అప్పుడప్పుడు అమ్మమ్మ కొనిచ్చేవాళ్ళు నాకు. ఇంకా సమ్మర్ అంటేనే పెళ్ళిళ్ళ సీజను. చెప్పేదేముందండి, ఎన్ని పెళ్ళిళ్ళు జరిగేవండి. పెళ్ళిళ్ళని, సీమంతం ఫంక్షన్ అని, లేకపోతే పుష్పవతి ఫంక్షన్ అని, లేక అసలు ఇవన్నీ కూడా ఏమి లేకపోతే ఎవరో ఒకళ్ళు చచ్చిపోయేవాళ్ళండి ఆ టైంకి. ఆ పెద్ద కర్మ భోజనాలని ఏదో ఒకటి భోజనం అయితే కంపల్సరీ. కనీసం ఆల్టర్నేట్ డేస్లో అయినా సరే వేరే వాళ్ళ ఇంట్లో భోజనం ఉండేదన్నమాట ఒక పూట. అవి మనం అవాయిడ్ చేయలేము, ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మన పక్కింట్లో ఎవరింట్లో అయినా సరే ఒక పుష్పవతి ఫంక్షన్ కానీ పెళ్లి ఫంక్షన్ అనుకోండి, అలా ఒక వేడుక చేసినప్పుడు అందరినీ పిలవాలి కదా ఊర్లో అందరినీ. ఆ పిలుపులకి వెళ్ళినప్పుడు ఆ ఇంట్లో ఒక ముఖ్యమైన వ్యక్తి వచ్చేవాళ్ళు. వాళ్ళతో పాటు వారి ఇంటి చుట్టుపక్కన ఉండే ఒక 5-6 చిన్నపిల్లల్ని కూడా రమ్మనేవాళ్ళు. వీళ్ళందరూ వెళ్ళేటప్పుడు క్యాన్లో, ఒక క్యాన్లో పంచదార చిలకలు, ఒక క్యాన్లో బూందీ లడ్డు, ఒక దాంట్లో చలిమిడి, తర్వాత కార బూందీ, ఇలా అన్ని రకాల పిండి వంటలు, ఒకటి ఏదైనా ఫ్రూట్, అరటిపండు అండి.
అరటిపండు, తాంబూలం ఇవన్నీ పట్టుకొని పిల్లలందరం క్యాన్లో పట్టుకోవాలి. ఆ ఇంటికి సంబంధించిన వ్యక్తి పిలవటానికి వెళ్ళిన వ్యక్తికి బొట్టు పెట్టి, రేపు మా ఇంట్లో పలానా పేరెంట్ ఉంది రండి అని చెప్పిన తర్వాత ఆ ఇంటి వాళ్ళని ఒక ప్లేట్ తెచ్చుకోమని చెప్పేవాళ్ళండి. ఆ తెచ్చుకున్న ప్లేట్లో ఈ క్యాన్లో ఉన్న ఒక్కొక్క ఐటెం దాంట్లో పెట్టేసేవాళ్ళు అనమాట. అట్లా వెళ్ళటానికి మేము ఎంత ఇష్టపడేవాళ్ళం అంటే ఆ క్యాన్ పట్టుకోవడానికి, ఎందుకంటే దాంట్లో తినుబండారాలు ఉంటాయి కదా తినొచ్చానని వెళ్ళేవాళ్ళం అనమాట. కానీ ఆ పిచ్చి మొహాలు వేసుకుని వెళ్ళేవాళ్ళం, కానీ తర్వాత తినాలనిపించేది కాదు. ఎందుకంటే అన్నీ చూసి చూసి తినుబండారాలు వెగట అనిపించేది అనమాట. తర్వాత ఇంకో ప్రాబ్లం ఏంటంటే ఊరంతా నడుస్తూ తిరగాలి కాబట్టి ఆ బరువు మోస్తూ కాళ్ళు నొప్పులు వచ్చేవి. కానీ ఊర్లలో ఎలా ఉంటుందంటే అండి, ఒకళ్ళ ఇంట్లో ఏదైనా వేడుక జరుగుతుందంటే అది ప్రతి ఒక్కళ్ళు తమ ఇంట్లో వేడుకలాగా భావించి దాంట్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, దాంట్లో సహాయంగా ఉండేవాళ్ళు. అంత బాగుండేదండి అక్కడ. పెళ్ళిళ్ళు అంటే ఒక్కొక్కసారి మన ఊర్లో కాకుండా పక్క ఊర్లో కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కదండి. అక్కడ నుంచి పిలుపు వచ్చినప్పుడు మరి ఎలా వెళ్ళాలి? ఇప్పుడంటే ఆటోలు, కార్లు ఎన్నెన్నో ఉన్నాయండి వెళ్ళటానికి. అప్పుడు ఏముండేవి అసలు? ఒక ఆర్టీసీ బస్సు ఎప్పుడో ఒకటి వచ్చేది, అది వచ్చినప్పుడే వెళ్ళాలి, లేకపోతే లేదన్నట్టు. ఎవరో ఒకళ్ళ ఇంట్లో ట్రాక్టర్స్ ఉండేవి కదండి. ఆ ట్రాక్టర్ శుభ్రంగా పొద్దునే కడిగేసేవాళ్ళు. ఒకవేళ రాత్రిపూట పెళ్ళికి వెళ్ళాలనుకోండి, పొద్దున్నే నీట్గా కడిగేసేసి దాంట్లో అన్ని పరుపులు వేసేసి మంచిగా దుప్పటేసి పెట్టేవాళ్ళు అనమాట. ఇంకా సాయంత్రం అయ్యేసరికి అందరు శుభ్రంగా తయారయ్యి ఆ ట్రాక్టర్ ఎక్కి కూర్చునేవాళ్ళం. ఇంకా ట్రాక్టర్ ఊరు దాటి బయటకు వెళ్తుంటే మధ్యలో పొలాలు వస్తాయి. అరటి తోటలు, తమలపాకు తోట, మల్లె తోటలు, లిల్లీ తోట, గులాబీ, ఇవన్నిటిని దాటుకుంటూ వెళ్ళాలండి దారిలో మధ్యలో. ఎంత మంచి వాసన వచ్చేదండి దారిలోంచి వెళ్తున్నప్పుడు. వాళ్ళు ట్రాక్టర్లో పడుకొని చూస్తే పైన ఆకాశంలో చంద్రుడు, ఎంత బాగుండేదండి అసలు. అటు వెళ్ళి పెళ్ళికి వెళ్ళిన తర్వాత ఆ పెళ్ళింట్లో కూడా అండి అసలు ఎంత బాగుంటుందండి. ఒక రకమైన పెళ్ళి ఇంట్లో ఒక మంచి స్మెల్ వస్తుందండి. మల్లెపూలు, లిల్లీ పూలు ఇవన్నీ కలిసిన ఒక స్మెల్ నాకు అది ఇప్పటికీ ఇట్లా జ్ఞాపకం అనమాట. ఇంకా ఆ పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో పెట్టే భోజనాలండి అసలు ఎంత బాగుండేది. చక్కగా టేబుల్స్ వేసి దాని మీద ఒక పేపర్ వేసి కదలకుండా చివర కట్టేసేవాళ్ళు. దాని మీద అరిటాకులు విస్తరాకులుగా వేసి చక్కగా ఒక్కొక్క ఐటెం వడ్డించేవాళ్ళు. మళ్ళీ మళ్ళీ రెండోసారి వచ్చేవాళ్ళు, కావాలా అని అడిగేవాళ్ళు. ప్రశాంతంగా తినేవాళ్ళం. ఇప్పుడు బొఫే భోజనాలు వచ్చినాకండి నాకు అసలు అక్కడ పెళ్ళిళ్ళలో కానీ ఏదైనా ఫంక్షన్ నేను వెళ్ళటమే అరుదు. ఒకవేళ వెళ్ళినా అక్కడ నేను ఆ భోజనం తినడానికి అసలు ఇష్టపడనండి. ఒకవేళ తప్పక తినాల్సి వస్తే అక్కడ పలచగా జనాలు ఎక్కువ లేరు అనుకుంటే తింటాను, లేదు అందరు తినేసే వరకు వెయిట్ చేస్తానండి. తినేసి వెళ్ళిపోయిన తర్వాత చివరికి అడుగు పొడుగైనా పర్లే కానీ ఒక ముద్ద పెట్టుకొని తింటాను. కానీ నేను ఆ గుంపులో వెళ్ళి అస్సలు తినలేనండి. నాకు చిన్నప్పుడు అమ్మమ్మతో వెళ్ళి చేసిన అరిటాకు భోజనము, అలాగే మా పిన్ని కూడా నన్ను పెళ్ళిళ్ళకి తీసుకెళ్ళి తినిపించేవాళ్ళండి. అది ఆ రెండు మాత్రం ఎప్పుడు గుర్తు చేసుకుంటూ ఉంటాను నేను.
కొన్ని సమ్మర్స్ విజయవాడలో మా పిన్ని వాళ్ళ ఇంట్లో, అంటే అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ ఇంట్లో కూడా స్పెండ్ చేసేవాళ్ళం. అవి కూడా చాలా బ్యూటిఫుల్ డేస్ అండి, చాలా బాగుండేది. తమ్ముడు వాళ్ళతో కలిసి బాగా ఆడుకునే వాళ్ళము. తర్వాత సమ్మర్ టైంలో అక్కడ PWD గ్రౌండ్స్లో ఎగ్జిబిషన్ పెట్టేవాళ్ళు. ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళేవాళ్ళం ఖచ్చితంగా. ఎగ్జిబిషన్లో పాత కాయిన్స్ అమ్మే షాప్ ఉండేది, అక్కడ కాయిన్స్ కొనుక్కునే వాళ్ళం, స్టాంప్స్ కొనుక్కునే వాళ్ళము. తర్వాత ఒంటెలు వచ్చేవి ఎగ్జిబిషన్లో. తర్వాత పోలీసులు ఏమో మఫ్టీలో తిరిగేవాళ్ళు, మైక్లోనేమో దొంగలు ఉన్నారు జాగ్రత్తగా ఉండని చెప్తూ ఉండేవాళ్ళు, హెచ్చరిస్తూ ఉండేవాళ్ళు. అలా ఎగ్జిబిషన్లో తిరిగి చాలా కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులు కొనుక్కునే వాళ్ళము. తర్వాత పిన్ని వాళ్ళు ఒక 2 సినిమాల కన్నా తీసుకెళ్లేవాళ్ళండి విజయవాడలో ఉన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో. పిన్ని ఏమో రసనా కలిపేది చక్కగా, మా పిల్లలందరికీ రకరకాల తిండి బండారాలు మా పిన్ని తయారు చేసి ఇచ్చేవాళ్ళు అనమాట. బాగా ఆడుకునేవాళ్ళం విజయవాడలో కూడా. తర్వాత మా పిన్ని వాళ్ళకైతే ప్రతిరోజు ఖచ్చితంగా ఒక పెళ్లి పిలుపు ఉంటుందండి. పెళ్లి పిలుపు కానీ, పుష్పవతి ఫంక్షన్ కానీ, ఓణీల ఫంక్షను, ఇలా ఏదో ఒకటి ఉంటుందండి ఖచ్చితంగా. అసలు ఆ ఫంక్షన్కి వెళ్ళే ముందే ఒక షాపింగ్ చేసుకోవాలి కదండి. ఆ షాపింగ్కి బీసెంట్ రోడ్డు దాకా తీసుకెళ్ళేదన్నమాట మా పిన్ని నన్ను కూడా. బీసెంట్ రోడ్లో అక్కడ రూప్ కళ అని ఒక షాప్ ఉండేది, బట్టల షాపు, షోరూమ్. అక్కడికి వెళ్ళేవాళ్ళం. అక్కడ విజయవాడలో షాపింగ్కి వెళ్తే ఏదైనా బట్టలు కానీ కొనుక్కోవడానికి అక్కడ లోపలికి వెళ్ళగానే మంచిగా ఏసీ ఉండేది. ఇంకా వాళ్ళు బత్తాయి జ్యూస్ కానీ ఏదైనా కూల్ డ్రింక్ కానీ అట్లా ఇచ్చేవాళ్ళండి వాళ్ళు. హైదరాబాద్లో అయితే అలా ఇవ్వంగా ఎప్పుడు చూడలే, కానీ అక్కడైతే అలా ఖచ్చితంగా ఇస్తారు. కొనటానికి వచ్చి కొనకపోయినా పర్లేదండి, రాగానే ఫస్ట్ సోడా కానీ కూల్ డ్రింక్ కానీ బత్తాయి రసం కానీ ఏదో ఒకటి ఇస్తారనమాట. నిమ్మకాయ సోడా కానీ ఏదో ఒకటి ఇస్తారు. ఆ పిన్ని వాళ్ళు షాపింగ్ చేసుకుంటే అక్కడ నేను కూర్చునేదాన్ని అనమాట. దాని రూపకళ ఆపోజిట్లోనే రూపంస్ అని ఇంకొక షాప్ కూడా ఉంటుంది. అక్కడ నేను షాపింగ్ చేసేదాన్ని అండి. మంచి మంచి ఫ్యాబ్రిక్స్ దొరికేవి, తీసుకునేదాన్ని. ఇంకా తాతగారు వాళ్ళ ఇంట్లో సమ్మర్ కూడా చాలా బాగుండేదండి. తాతగారు నాయనమ్మ పొద్దున్నే లేచి పిల్లలందరి కోసం టిఫిన్స్ తయారు చేసేవాళ్ళు. కిచెన్ ఏమో ఇంట్లో కాకుండా సపరేట్గా ఇంటి వెనక ఉండేదన్నమాట. రౌండ్ చుట్టూ రౌండ్గా ఉండేది అది. పొద్దున్నే లేచి చక్కగా ఉప్మా కానీ అట్లు కానీ ఇడ్లీలు ఏదో ఒకటి చేసేవాళ్ళు, గారెలు కానీ టిఫిన్ చేసేసి పిల్లలందరికీ బాదం ఆకులు కోసుకొచ్చి కడిగి చక్కగా బాదం ఆకుల్లో పెట్టించేవాళ్ళు. ఒక్కోసారి టేకు ఆకుల్లో కూడా పెట్టించేవాళ్ళు అండి. తినేసిన తర్వాత ఇంకా ప్లేట్ కడిగే పని ఉండదు కదా, పని తగ్గుతుంది కాబట్టి అట్లా చేసేవాళ్ళు అనమాట. ఆ తినేసేసి పడేసేవాళ్ళము. తోటలో అక్కడ ఒక సుమారుగా ఒక 27 నుంచి 30 ఎకరాల తోట అనమాట. దాంట్లో ఇంకా లేని చెట్టు అంటూ ఉండదండి. అన్ని రకాలు జామ ఉంటుంది, ఉసిరి, పనస చెట్టు, పైనాపిల్ అయితే విపరీతంగా ఉండేవి, కొబ్బరి, మామిడి, సపోటా, బత్తాయి, చివరికి పొగాకు కూడా వేసేవాళ్ళండి. పొగాకు, జీడి మామిడి, మామిడిలోనే రకరకాల మామిడి చెట్లు, అన్ని రకాల మామిడి చెట్లు, అట్లా అన్ని ప్రతిదీ ఉండేదండి అక్కడ మా తోటలో. వాటన్నిటికీ చెట్లకి పాదులు చేసి ఉండేవన్నమాట. ఇప్పుడంటే డ్రిప్ సిస్టమ్ ఉంది కానీ అప్పట్లో డ్రిప్ లేదనమాట. అన్నిటికీ నీటిని పారబెట్టి చెట్లకి నీళ్ళు ఇచ్చేవాళ్ళు.
తోట మొత్తం కాలువల్లాగా తవ్వి ఉండేవండి. మనం అక్కడికి బోర్ ఆన్ చేయగానే ఒక తొట్టులోకి పడతాయి, సిమెంట్ తొట్టులోకి. ఆ తొట్టులో నుంచి ఒక కాలువ ద్వారా పొలంలో అన్ని మొక్కలకి డిస్ట్రిబ్యూట్ అవుతాయి అన్నమాట. మళ్ళీ అవి వాటర్ అంతా అవి డిస్ట్రిబ్యూట్ అవ్వవు, మనమే వెళ్ళి వాటికి కాలువలకి అడ్డుకట్టలేస్తూ ఉండాలి. ఫస్ట్ ఇప్పుడు మనము ఆ బోర్ వేయగానే నీళ్లు కాలువ ద్వారా ఒక చెట్టు పాదులోకి మొత్తం వెళ్తుందండి. నిండగానే దానికి అడ్డు కట్టేసేస్తే అది డైవర్ట్ అయిపోయి నెక్స్ట్ ఉన్న చెట్టుకి వెళ్తుంది అనమాట. మా పిల్లలందరికీ తాతగారు టిఫిన్ పెట్టిన తర్వాత ఒక క్లాత్ బ్యాగ్ ఇచ్చి ఆ క్లాత్ బ్యాగ్లో ఒక బాటిల్లో కొబ్బరి నీళ్ళు పోసి ఇచ్చేవాళ్ళు. మా కొబ్బరి తోట ఉంది కాబట్టి తాతగారు వాటర్ తాగనిచ్చేవాళ్ళు కాదు సమ్మర్లో. ఎప్పుడైనా దాహం అంటే కొబ్బరికాయ కొట్టి, లేత కొబ్బరికాయ కొట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. అలాగే కొంచెం కొంచెం తినుబండారాలు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా బ్యాగ్లో పెట్టి ఇచ్చేవాళ్ళు అనమాట. ఆ బ్యాగ్ పట్టుకొని పిల్లలందరం లోపలికి వెళ్ళేవాళ్ళం ఒక పార పట్టుకొని. ఫస్ట్ చెట్టు పాది నిండిన తర్వాత అక్కడ దానికి అడ్డు కట్టేసేవాళ్ళం. మళ్ళీ ముందు కొంచెం జరిగేవాళ్ళం అనమాట. మళ్ళీ కబుర్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ చెట్ల కొమ్మల మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉండేవాళ్ళం. అట్లా ఒక్కొక్క పాదుకి నిండగానే అడ్డుకట్టలేస్తూ ఉండేవాళ్ళం అనమాట పారతో మట్టిని లాగేసి. అట్లా మధ్యలో ఆకలి వేస్తే ఆ ఇచ్చినవి తినేవాళ్ళం, దాహం వేస్తే ఆ కొబ్బరి నీళ్ళు తాగేవాళ్ళము. మళ్ళీ మధ్యాహ్నం ఇంటికి వచ్చేసేవాళ్ళము. అన్నం రెడీగా ఉండేది. అన్నం తినేసిన తర్వాత కాసేపు పడుకోమని చెప్పేవాళ్ళు. తాతగారు వాళ్ళ ఇంట్లో మాత్రం ఎక్కువసేపు పడుకొని ఇచ్చేవాళ్ళు కదండి, కొంచెంసేపు పడుకోవాలి. మళ్ళీ లేవగానే కాసేపు ఏదో కబుర్లు చెప్పేవాళ్ళు తాతగారు వాళ్ళు. చెప్పిన తర్వాత మాకు అక్కడ ఇది కూడా అండి, పుచ్చకాయలు కూడా తాతగారు వాళ్ళే పండించేవాళ్ళు. మట్టి కుండలో నీళ్ళల్లో వేసేవాళ్ళండి. అది ఫ్రిడ్జ్లో పెడితే ఎంత చల్లగా అవుతుందో అంత చల్లగా అయ్యేదన్నమాట. అది కట్ చేసి పిల్లలందరికీ చిన్న చిన్న ముక్కలు ఇచ్చేవాళ్ళు. సాయంత్రం అయ్యేసరికి ఏదో ఒకటి పునుగులను, పకోడీలను ఇలా ఏదో ఒకటి చేసేవాళ్ళు స్నాక్స్, అది కూడా తినేవాళ్ళము. ఇంకా మళ్ళీ నైట్ అయిపోయేసరికి ఇంటి ముందు, మా తాతగారి ఇంటి ముందు కూడా మొత్తం మల్లి చెట్లు ఉండేవండి. ఆ మల్లి చెట్లు అన్నింటికి మల్లెపూలు కోసడానికి చాలాసేపు పట్టేది మాకు, 2-3 గంటలు పట్టేది. తర్వాత నైట్ అయిపోయినాక అందరు మంచాలు బయట వేసేవాళ్ళు పిల్లలందరికీ. తాతగారు కూడా అందరం బయట పడుకునేవాళ్ళం. బయట పడుకున్నప్పుడు తాతగారు ప్రతిరోజు మాతో హనుమాన్ చాలీసా చదివించేవాళ్ళు అనమాట. చదువుకొని పడుకునేవాళ్ళం. అయినా సరే కాసేపు అయ్యాక పొలం చివరి నుంచి నక్కలు అరిసేవండి. ఎంత భయం వేసేదో నాకైతే నక్కలు అరుస్తుంటే. అలా భయపడుతూనే నిద్రలోకి జారుకునేవాళ్ళం అనమాట. తర్వాత తాతగారు వాళ్ళ ఊర్లో మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇంకా మట్టితో బొమ్మలు తయారు చేసేవాళ్ళం అనమాట. మట్టితో మూకుళ్ళు, పళ్ళాలు, గ్లాసులు, స్పూన్లు తయారు చేసి ఆడుకునేవాళ్ళం. చిన్న చిన్న చీపురు పుల్ల, కొబ్బరి తోట కదండి, కొబ్బరి మట్లన్నీ ఇరిగిపోయినవి ఉంటాయి కదా, వాటిల్లో కొబ్బరి ఈనెలన్నీ తీసి వాటితో చీపురు పుల్లలు తయారు చేసేవాళ్ళం కొన్నిసార్లు. కొన్నిసార్లు ఏమో ఆ కొబ్బరి పుల్లలతోనే పందిరి కట్టేవాళ్ళం అనమాట. ఇలా ఎన్నో ఆటలండి. మా అమ్మమ్మ గారి ఊరికి వెళ్ళినప్పుడు బస్సు ఊరి మొదట్లో ఆపేసేవాళ్ళండి. అక్కడ దిగితే అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళడానికి, అమ్మమ్మ గారి ఇల్లేమో ఊరి చివరిలో ఉండేది. అక్కడి నుంచి అక్కడ నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. పెద్ద దూరం ఏం కాదులేండి, ఒక 30 కిలోమీటర్ అంత ఉంటుందేమో అంతే.
కానీ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు దారి మధ్యలో దాదాపు ప్రతి గడప పలకరించేదండి మమ్మల్ని. అదే ఇప్పుడు అనుకోండి, అసలు ఎవరో దాకా ఎందుకండి, నేనే ఒకవేళ మా తలుపు తీస్తే మా ఇంటి ముందు కానీ పక్కన కానీ ఎవరన్నా కనిపించారనుకోండి కొత్త వ్యక్తులు, కనీసం నేను పట్టించుకోను పట్టించుకోను, మీరు ఎవరని కూడా అడగను, నాకెందుకులే అనుకొని కామ్గా ఉంటాను. కానీ అక్కడ అలా కాదండి. నాకు తెలిసి ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడ అలానే ఉంటారు అనుకుంటున్నాను, పల్లెటూర్లు కాబట్టి చక్కగా అరుగుల మీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తి ఎవరన్నా ఊర్లోకి వచ్చారనుకోండి, ఎవరన్నా పలకరిస్తారనమాట. నన్నేమో అమ్మాయి ఎవరు నువ్వు, ఎవరి తాలూకా అని అడిగేవాళ్ళు. నేను సత్యనారాయణ గారి మనవరాలనండి అని చెప్తే, ఆహా ఏడ నుంచి వస్తున్నా అని అడిగేవాళ్ళు. తెలిసిన వాళ్ళు అనుకోండి, అమ్మాయి బిందు ఎట్టున్నావే అని అడిగేవాళ్ళు. ఇలా మాట్లాడిచ్చేవాళ్ళండి. ఎంత మంచిగా అనిపించేది ఆ పలకరింపు నాకు. నేను ఇప్పుడు ఇంత చెప్పాను కదండి, ఇంతకుముందు అంటే 90స్లో 80స్లో ఉండే వాళ్ళ లైఫ్ బాగుంటుందని చెప్పాను కదండి. దాని అర్థం ఇప్పుడు వాళ్ళ లైఫ్ ఏదో దరిద్రంగా ఉందని కాదండి, ఇప్పటి లైఫ్ కూడా బాగానే ఉంది. బహుశా అంటే మేబీ ఇప్పుడున్న వాళ్ళ పిల్లల లైఫ్లో వాటిలో ఉన్నవన్నీ అప్పుడున్నవన్నీ లేకపోయి ఉండొచ్చు, అయినా ఏం పర్లేదండి. ఇప్పుడు ఇది ఇంకో కొత్త రకం జీవితం, దీన్ని కూడా ఆస్వాదించాలి. నేను ఎప్పుడు ఒకటే నమ్ముతానండి, ప్రతిసారి మనము ఏదో అన్ని పాతవే గొప్ప అన్నట్టుగా అనుకొని కొత్తగా వచ్చిన దాన్ని విమర్శించాల్సిన అవసరం లేదని నేను అనుకుంటాను. పాతతనాన్ని గౌరవించాలి, జ్ఞాపకం ఉంచుకోవాలి, ప్రస్తుతాన్ని ఆహ్వానించాలి, ఆస్వాదించాలి. దాన్ని మనం ఆస్వాదించగలిగితే దాన్ని మంచి మెమరీస్ మిగిలితే మళ్ళీ ఆ కొన్ని జ్ఞాపకాలని మనం ముందు జీవితంలో తీసుకెళ్ళగలుగుతాము. అంతే అనుకుంటానండి నేను ఎప్పుడు. ఈ మిత భాష నేను చెప్తూనే చాలా మాట్లాడేశాను. అంటే మామూలుగా వీడియోస్లో ఎప్పుడు వాయిస్ ఓవర్ చెప్తూ ఉంటాను, అది వేరే అండి. ఆ వీడియో యొక్క టాపిక్ని బట్టి మాట్లాడేస్తూ ఉంటాను. కానీ దీంట్లో ఒక విషయాన్ని ప్రత్యేకంగా ఎంచుకొని మాట్లాడాలి కదా, కొంచెం ఫస్ట్ టైం ఇబ్బందిగా అనిపించిందండి. నెక్స్ట్ వచ్చే వాటిలో నేను చాలా రకరకాల టాపిక్స్ ఎంచుకొని మాట్లాడతాను. అంటే చాలా రకాల విషయాలు ఉంటాయి కదండి, మనకు ఉపయోగం పడే విషయాలు ఏదైనా ఉన్నాయనుకుంటే దాంట్లో నాకు తెలిసినవి ఏవైనా ఉంటే నేను మాట్లాడతాను. లేదు నాకు కొంచెం తెలియని విషయాలు ఏమైనా ఉన్నా కూడా తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నిస్తానండి. సరే అండి, ఉంటాను, మళ్ళీ కలుద్దాం.